డ్రామాలు ఎలా ఉంటాయి? ఇదిగో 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 నేను చెబుతా నేను చెబుతా అంటూ నువ్వా నేనా అనేటట్టుగా పోటీ పడుతున్న ఇద్దరు వ్యక్తుల కథే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. ఆ ఇద్దరు ఎవరు, కథ ఏంటో ఒక్కసారి చూద్దాం రండి. ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్లో ఊహించని స్థాయిలో నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చాలామంది ఖండిస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడి అవాంఛనీయ ఘటన. ఎవరు చేశారు ఎవరు చేశారు అనేది అట్టుగా అందరం ఆలోచిస్తున్నాం. ఓ రకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రమేయంతోనే, ఈ టీడీపీకి సంబంధించిన పెద్దల ప్రమేయంతోనే ఇదంతా జరిగింది. ఎవడో కొట్టాడు రాయి తీసుకుని, ఇది chandrababu lokesh ల కుట్రలో భాగంగానే అని క్లియర్గా అందరికీ అర్థమవుతున్న తరుణంలో మరింత ఆద్యం పోస్తూ ఎస్ మేమే కొట్టించాము అన్నట్టుగానే తయారైనారు chandrababu నాయుడు, pawankalyan. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? ఎందుకంటే వాళ్ళ డ్రామా రక్తి కట్టిస్తున్న విధానానికే ఆధారాలు సేకరణ అవుతున్నాయి. ఎప్పుడైతే అధికార పార్టీ మొదటి నుంచి కూడా chandrababu చేయిస్తున్నాడు, ఇది chandrababu కుట్ర వల్లే, ఇది ఆయనకు లాభం జరుగుతుంది jagan అంతమొందిస్తే అన్న ఒక ఆలోచనతో జరుగుతున్న కుట్రలో భాగంగా ఈ దాడి జరిగిందని అధికార పార్టీ ఎప్పుడైతే ఆరోపిస్తుందో, దీన్ని ఏ రకంగా తిప్పికొట్టాలో, ఏ రకంగా దీన్ని తప్పించుకోవాలో తెలియక వాళ్ళు సైతం తమ నాయకులకు ఆదేశాలు ఇస్తూ రాళ్ళు విసురుకుంటున్నారు. తాజాగా ఈరోజు తెనాలిలో పవన్ పర్యటిస్తూ వారాహి ఎక్కగానే ఎవడో రాయి విసిరికొట్టాడు అంటూ గందరగోళం సృష్టించారు. కట్ చేస్తే మరో గంటకు chandrababu సభ స్టార్ట్ కాగానే గాజువాకలో chandrababu వద్ద రాయి విసిరేశాడు అంటూ chandrababu తన మైక్లో హోరెత్తించాడు. ఏం కథరా బాబు మీ ఇద్దరిది కూడా, నిజంగా సిగ్గుందా అంటున్నా ఈరోజు డైరెక్ట్గా మీ అందరినీ. ఎందుకంటే chandrababu నాయుడు గారికి రాళ్ల దాడి అయిందట. chandrababu కావాలని కక్షగట్టి కుట్రపూరితంగా చేస్తున్న కుట్రలో భాగంగా ఇదంతా జరుగుతుందనే దానికి ఆద్యం ఇదంతా కూడా. గాజువాకలో chandrababu నాయుడు ప్రసంగిస్తున్న సమయంలో దుండగులు రాళ్ల దాడికి పాల్పడ్డారట. వెంటనే అప్రమత్తమైన పోలీసులు వారి కోసం గాలిస్తున్నారట. పూర్తి వివరాలు ఇంకా తేలాల్సింది. కట్ చేస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ప్రమాదం తప్పింది. గుంటూరు జిల్లా తెనాలిలో నిర్వహిస్తున్న వారాహి యాత్రలో పవన్పై ఓ వ్యక్తి రాయి విసిరాడు. అయితే ఆ రాయి ఆయనకు తగలకుండా దూరంగా పడింది. దీంతో రాయి విసిరిన వ్యక్తిని పట్టుకుని జన సైనికులు పోలీసులకు అప్పగించారు. కాగా నిన్న సీఎం జగన్పై రాళ్ల దాడి ఘటన మరవకముందే పవన్పై ఈగో ఇది. రైట్, ఈ కథనాలు రెండు మనం చూసాము. ఇప్పుడు దీనిపై విశ్లేషించుకుందాం. మొదట ఏంటంటే pawankalyan తెనాలి వేదికగా వారాహి ఎక్కగానే ఎవడో రాయి విసిరేశాడట. ఆ రాయి విసిరేయగానే జన సైనికులు వెళ్ళి అప్పగించింది పోలీసులకు. బాగా వినండి మీరు, జన సైనికులు అప్పగించారు పోలీసులకు. chandrababu నాయుడు సభ గాజువాకలో ప్రారంభం కాగానే అసలు ఆ రాయి ఈ pawankalyan తెనాలి సభలోనైనా గాజువాక chandrababu సభలోనైనా ఇద్దరు సభల్లో రాయి అయితే గాల్లో మనకు కనిపించడం లేదు ఎక్కడా కూడా. ఏరా గాల్లో ఉన్నదా రాయి, కొట్టారా కొట్టారా అంటూ chandrababu ఆయనకు ఆల్రెడీ స్క్రిప్టెడ్ అన్నట్టు, ఇదంతా స్క్రిప్ట్లో భాగంగా జరుగుతున్న దందా.
కట్ చేస్తే వీళ్ళిద్దరూ అప్పచెప్పింది ఎవరికి? పోలీసులకు. పోలీసులు అనే వాళ్ళు ఎవరు అంటే ప్రభుత్వం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడి రాయితో జరిగిందా, నార్మల్గా విసిరారా? కాదు. పర్ఫెక్ట్ ప్రణాళికతో దూరం నుంచి గురిపెట్టి పర్ఫెక్ట్గా విసిరి కొడితే కరెక్ట్గా కన్ను దగ్గర తాకడం, ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరిగింది. ఎలా జరిగింది ప్లాన్ ప్రకారం అంటే స్కెచ్ మొత్తం chandrababu నాయుడు వేస్తే ఇలాగే జరుగుతాయి. ఇది chandrababuకు తన రాజకీయ చరిత్రలో అనేకం ఇలాంటివి చేసి ఉన్నాడు కూడా. ఎన్టీఆర్ పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్కు దారుణంగా అవమానిస్తూ ఈనాడు పేపర్లో పెద్ద పెద్ద కార్టూన్లు ఆనాడు ఎంతో సంచలనమయ్యాయి. ఎన్టీఆర్ మీద, ఎన్టీఆర్ వ్యక్తిగత జీవితం మీద చాలా దరిద్రంగా కథనాలు రాసిన చరిత్ర chandrababu నాయుడుది. చెప్పులు విసిరించారు ఎన్టీఆర్ని, ఎవరిది ఘనత? chandrababu నాయుడు. అమిత్ షాపై ఓ రోజున రాయి విసిరేశారు కార్ల మీద. అమిత్ షా ఏపీలో పర్యటిస్తున్నప్పుడు అమిత్ షా కారు వాహనం పైన రాళ్ళు విసిరించిన ఘనత chandrababu. ఈ ఘనత ఎవడికి రా నాయన అంటే మీకున్నదే ఆ ఘనత. ఈరోజు jagan ప్రజల వద్దకు వెళ్తుంటే అపూర్వంగా ప్రజానికం స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి కాళ్ళు కూడా లేకుండా బగ్గబగ్గ మండుతున్న ఎండను లెక్క చేయకుండా, సడన్గా ఊహించని వానకు లెక్క చేయకుండా ప్రజలంతా రోడ్డు మీదకి వచ్చి ఈరోజు jaganకు నీరాంజనం పలుకుతుంటే దీన్ని తట్టుకోలేక, దీన్ని ఓర్చుకోలేక నడిబొడ్డున విజయవాడ నడిబొడ్డున ఏ చరిత్రనైతే chandrababuకు విజయవాడ చరిత్ర chandrababu నాయుడుకు రాజకీయంగా దరిద్రంగా ఉందో అక్కడే మరోసారి రాయి విసిరించిన ఘనత chandrababu నాయుడు. ఇదంతా ఎవరి ప్రమేయం? chandrababu, బోండా ఉమా, నారా lokesh ఈ ముగ్గురు కలిసికట్టుగా స్కెచ్లో భాగంగానే యుద్ధం జరుగుతుంది, కుట్రలో భాగంగానే దాడి జరిగింది. దీన్ని తిప్పికొట్టేందుకు ఈరోజు వాళ్ళ సభల్లో గందరగోళం సృష్టిస్తూ రాయి పట్టింది రాయి, ఎవడి తల బలిగిందిరా మీకు? కొట్టేటోడు ఎవడైనా గురి చూసి కొట్టేది ఉండేది, అప్పుడు తెలుసు బహుశా మీకు నొప్పి. ఏదో ప్రజలను మభ్యపెడుతూ మా సభల్లో కూడా రాళ్ళు విసిరేశారు అని ఏదో దాన్ని డైవర్ట్ చేస్తూ ఈ చిల్లర కార్యక్రమం చేయబోతున్నారు. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఒకటేంటంటే ప్రజలకు ఒకటి అర్థమవుతుంది, విశ్వసనీయతతో అడుగులు వేస్తున్న వ్యక్తి ఎవడు, విలువలు లేకుండా బట్టలు చించుకొని బర్వాతల్లో నిలబడుతూ రాజకీయాలు చేస్తున్న దరిద్రుడు ఎవడు, వీళ్ళందరూ కూడా ప్రజల ముందు నిర్మోహమాటంగా రేపు ఎన్నికల్లో మే 13న పోయి గుద్దేటప్పుడు కనబడుతుందిరా మీకు అని చాలామంది అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా jaganపై జరిగిన దాడికి, ఈరోజు ఈ ఇద్దరు మూర్ఖుల మీద జరిగిన దాడికి అసలు పొందనా లేదండి. ఇది కుట్రపూరితంగా jagan పైన చేయించింది chandrababu, pawankalyan వీళ్ళే అని వాళ్ళే ప్రూవ్ చేసుకున్నారు. ఈరోజు వీళ్ళు కావాల్సుకొని వాళ్ళ సొంత మనుషులను పెట్టుకొని రాళ్ళు విసురుకుంటూ.